మేము బిజినెస్ తీసేయాలా ఉండాలా అని అనుకునే సమయంలో మీ నెంబర్ మాకు లభించడం జరిగింది. మీకు కాల్ చేశాము. కాల్ చేసి మీరు విత్ ఇన్ మాకు ఒక 1-2 అవర్స్లోనే మాకు బిజినెస్లో ఒక చేంజెస్ చేశారు. మాకు కొంచెం మనోధైర్యాన్ని కల్పించారనమాట.
చాలామంది చెప్పి వెళ్ళిపోతారు, ఇలా ఇలా చేయండి, ఇక్కడ ఇక్కడ ఇది మార్పు చేయండి అని చెప్తారు. కానీ మీ దగ్గర నుంచి ఒక 2-3 అవర్స్ మా ఎంబడి మార్పిచ్చారంటే చాలా గ్రేట్ సార్.
నమస్తే అండి. ఈరోజు మనము అనుకున్నట్టుగా మొబైల్ షాప్ చూడడం జరిగింది. దాంట్లో మార్పులు కూడా చెప్పడమే కాదు చేయించాము. మన బాబురావు గారు ఉన్నారు ఓనర్స్, అండ్ కిషోర్ గారు ఉన్నారు. వారి మాటల్లో వారి యొక్క మన vastu సొల్యూషన్స్ ఇస్తున్నప్పుడు వారిలో జరిగిన అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్తే బాబురావు గారు అండ్ కిషోర్ గారు.
నమస్కారం సార్. నమస్కారం.
నమస్తే సార్.
ఎలా ఉంది మన anjaneya vastu సొల్యూషన్స్? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
యా, చాలా బాగుంది సార్. యాక్చువల్లీ మేము ఫస్ట్ చాలా ఒడిదుడుకుల్లో ఉండే. అయితే మేము బిజినెస్ తీసేయాలన్నా ఉండాలా అని అనుకునే సమయంలో మీ నెంబర్ మాకు లభించడం జరిగింది. మీకు కాల్ చేశాము. కాల్ చేసి మీరు విత్ ఇన్ మాకు ఒక 1-2 అవర్స్లోనే మాకు బిజినెస్లో ఒక చేంజెస్ చేశారు. మాకు కొంచెం మనోధైర్యాన్ని కల్పించారనమాట. మాకు చాలా బాగా అనిపిస్తుంది సార్. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇంప్రూవ్ కావాలని మేము కూడా ఆలోచన చేస్తున్నాం సార్.
అలాగే బాబురావు గారు మాతో ఫోన్లో మాట్లాడారు.
అవును సార్, ఫోన్లో మాట్లాడినా చాలా మంచిగా అనిపించింది సార్.
సో
మీరు మాట్లాడినప్పుడు మేము ఇట్లనే డెవలప్ కావాలి మంచిగా. మీరు ఒక మాకు గురువులేగా దొరికారు. అనుకోకుండా మేము ఎవరికో కాల్ చేయడానికి పోతే మీకు కాల్ వచ్చింది, కానీ చాలా మంచిగా బాగా అనిపించింది. ఇట్లనే డెవలప్ కావాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ షాప్ గురించి నాకు చెప్పినప్పుడు చాలా బాధలో చెప్పినారు. సో ఆ ఫీల్ నుంచి మీరు ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారు?
ఆ ఫీల్డ్ నుంచి అప్పుడు తీసేయాలని ఆల్రెడీ లాస్ట్ మంత్ డిసైడ్ అయిపోయినాం సార్. ఆల్రెడీ ఒక ఈరోజు 9th కదా, ఒక 1 వీక్ అయింది డిసైడ్ అయిపోయినాం. కానీ తీసేద్దామని డిసిషన్ లో ఉన్నాము. మీ నంబర్ దొరికింది. ఇప్పుడైతే ఫీల్ చాలా మంచిగా అనిపిస్తుంది సార్. మార్పు రాగానే
సో చెప్పడమే కాదు, ఆ మార్పులు ఎలా ఉన్నాయి? మార్పులు చేసిన తర్వాత
మార్పులు
మార్పులు చేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది సార్. ఇంకా మీరు చెప్పడం కాదు సార్, మేము కూడా చేయాలి. దాంట్లో మాకు కోఆపరేషన్ కూడా ఉండాలి. ఉంటే దాంట్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. 100% మీరు వచ్చి మాకు కొంచెం ఉత్సాహం తెచ్చారు సార్. మీరు 100% మీరు చెప్పడం విధానం కానీ, మీరు చెప్పే vastu కానీ మాకు చాలా బాగా నచ్చింది సార్. మీ కోఆపరేషన్ బాగుంది సార్, మాకు ఎంకరేజ్మెంట్ బాగుంది మీది
సో మీ అనుభవాన్ని చెప్పండి.
చాలా మంది చెప్పి వెళ్ళిపోతారు, ఇలా ఇలా చేయండి, ఇక్కడ ఇక్కడ ఇది మార్పు చేయండి అని చెప్తారు. కానీ మీ దగ్గర నుంచి ఒక 2-3 అవర్స్ మా ఎంబడి మార్పించారంటే చాలా గ్రేట్ సార్.
సార్. మీరు పైసలు ఆశించి మా దగ్గర రాలేదు సార్.
చాలా బాగా.
ఒక వ్యక్తి బాధలు ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఎలా ఇంప్రూవ్, ఎలా ఎంకరేజ్ చేయాలి, ఎలా మోటివేట్ చేసి ఆ వ్యక్తిని మనం ఇది చేయాలి బిజినెస్ లో అని ఆ విషయంలో మేము బాధతో ఫోన్ చేసినప్పుడు మీరు మా దగ్గరకు వచ్చి మీరు మాకు సపోర్ట్ గా మనోధైర్యాన్ని ఇచ్చి, బాబు మీరు టెన్షన్ పడకండి, నేను చేస్తాను మీకు అని చెప్పేసి మా ఇంట ఒక 3-4 అవర్స్ ఉండి మీరు శ్రమించి మాకు చాలా బాగా చేశారు సార్. మీరు పైసలు ఆశించే మనిషి అయితే కారు. మీరు పైసలకు ఇంపార్టెంట్ ఇయ్యరు. ఫస్ట్ బిజినెస్ కి కానీ బిజినెస్ డెవలప్మెంట్ కానీ ఇంపార్టెంట్ ఇస్తారు మీరు.
వాస్తవానికి అయితే మేము షాప్ తీసేద్దాం అనుకున్నాము. ఆ విషయంలోనే మీరు వచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ మేము షాప్ నడిపేయాలి, మళ్ళీ మీకు మేము ఒక రేంజ్లో వెళ్ళాలనే సంకల్పాన్ని కల్పించారు మాకు. చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్ మాకు.
Thank you అండి. Thank you. చక్కగా వీళ్ళు చూడండి వాళ్ళ బాధతోనే చేశారు నిజంగా. మనకు కాల్ చేసినప్పుడు చెప్పాను నేను, సరే నేను ఒకసారి చూసిన తర్వాతనే మాట్లాడతా, ఇప్పుడే డిసిషన్ అయితే తీసుకోకండి అని చెప్పి రావడం జరిగింది. రావడమే మరి మొత్తంగా ఏం జరుగుతుందో కూడా వాళ్ళకు క్లియర్ చేసిన తర్వాత అప్పుడు నమ్మకం జరిగి వాళ్ళు మార్పుకు ఒప్పుకున్నారు. ఫస్ట్ కూడా చెప్పాను, మీరు మారుస్తానంటే డెఫినెట్ గా నేను ప్లాన్ ఇస్తాను, మీరు యాక్టివ్ యాక్షన్ తీసుకుంటారా అంటే రెడీ అన్నారు. సో వాళ్ళ ధైర్యాన్ని కూడా నేను మెచ్చుకుంటాను. So this is what Anjaneya Vastu. నిరంతరం ఒక వ్యాపారం చేయడం కాదు, వ్యాపారాన్ని ఎలా నిర్వహించాలి శాస్త్రీయంగా, జామెట్రికల్ గా ఆ నేచర్ లో ఉన్న శక్తిని ఎలా పొందాలి, ఆ పొందిన తర్వాత మరి మార్కెట్లో ఎలా వెళ్ళాలి, ఈ అవగాహన కనుక ఉంటే వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో అది వాళ్ళకి అర్థమైతే డెఫినెట్ గా మీరు చెప్తున్నట్టుగా, కిషోర్ గారు చెప్తున్నట్టుగా 100% రిజల్ట్స్ వస్తాయండి. యాక్షన్ అనేది తీసుకోవాలి. అంటే అసలు వాస్తు సలహాలు కాదు, బిజినెస్ సలహాలు కాదు, ఆ ఆలోచన ఏంటంటే ఇది అవసరము అనేది ఎప్పుడైతే మనిషికి తడుతుందో అప్పుడు సక్సెస్ వస్తుంది. That is Anjaneya Vastu. Thank you, ధన్యవాదాలు.